హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే దీపావళి సందర్భంగా వచ్చేసి గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావాలి కదా. ఆ డబ్బుల గురించి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగింది. అక్టోబర్ 12వ తారీఖు అంటే ఈ రోజున మొత్తానికి డబ్బులు అనేది ఏ రోజున వస్తుంది, ఏ విధంగా మన రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు అయితే వస్తున్నాయి, దాని గురించి మనం అయితే తెలుసుకుందామండి. దానితో పాటు ఈ మధ్య కాలంలో చాలా తక్కువ మందికి అయితే పాస్ పుస్తకాలు అయితే వచ్చాయని అంటున్నారు మధ్యకాలంలో రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఆర్థికంగా ఇబ్బంది పడొద్దు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే ముందుగానే పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందియాలని ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అనుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. ఎలక్షన్ ముందు ఏదైతే హామీలు అయితే ఇచ్చారో 6 గ్యారంటీ పథకాలు, దాంట్లో భాగంగానే ఈ రైతు భరోసా పథకం ఉంది, ఇంకా రైతు రుణమాఫీ ఉంది, ఇంకా రైతు బోనస్ సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వచ్చేసి రైతుల కోసం అయితే 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పారో దాంట్లో కూడా మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారెంటీలో ఇది ఒకటి గ్యారంటీ పథకం అయితే ఉందండి. సో పథకం ప్రారంభించిన చాలా రోజులైతే అవుతుంది. యాసంగి సీజన్ నుంచి స్టార్ట్ చేసినా సరే పూర్తి స్థాయిలో అనేది రైతుల ఖాతాలో డబ్బులు అనేది ప్రభుత్వం అయితే అందియలేకపోతుందని ఇప్పటికే మనలో చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థికంగా చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నాం మన రైతన్నలు వచ్చేసి. ఎందుకంటే హామీ ఇచ్చింది వచ్చేసి ఏదైతే ఎలక్షన్ ముందు అయితే అన్నారో సో ఆ విధంగా అనుకుంటే బాగానే ఉండేది. ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే ఈసారి వచ్చేసి ఇంకా ఎలక్షన్ కోడ్ పడడంతో ఆ డబ్బులు కూడా పెండింగ్ అయితే ఏమో చాలామంది అనుకున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ దీపావళి కానుక సందర్భంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పెట్టుబడి సాయం కింద రావాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు కూడా అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మీరు ఎలా అయితే పొందారో అదే విధంగా ఇప్పుడు కూడా పొందే సరిపోతుంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా ఫర్దర్గా మీకు ఏ అప్డేట్ కావాలనుకున్నా సరే మన సైడ్ నుంచి మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం మన ఛానల్ తరపున మీకైతే వీడియో తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఇంకా ఫర్దర్గా ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ అయితే చేసి మనకైతే అడగండి, ఓకేనా? So thank you for watching.